మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలో మున్సిపల్ కార్మికుల సమ్మె ఉధృతం కానుంది. నిన్న ప్రభుత్వంతో జరిపిన సమ్మె విఫలం కావడంతో ఆందోళనలను తీవ్రస్థాయిలో కొనసాగించాలని కార్మిక సంఘాలు నిర్ణయించాయి. ఈ మేరకు ఈ నెల 31వ తేదీన మున్సిపాలిటీల్లో కరెంట్, నీళ్లు నిలిపివేయాలని మున్సిపల్ కార్మిక సంఘాలు నిర్ణయం తీసుకున్నాయని తెలుస్తోంది. కార్మికుల సమ్మెకు మున్సిపాలిటీల్లో పనిచేసే రెగ్యులర్ ఉద్యోగులు మద్దతు ఇవ్వనున్నారని తెలుస్తోంది. ఈ నేపథ్యంలో జనవరి 1వ తేదీ తరువాత రెగ్యులర్ ఉద్యోగులు కూడా సమ్మెకు దిగే అవకాశం ఉందని సమాచారం. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 105 మున్సిపాలిటీల్లో గత 4 రోజులు సమ్మె కొనసాగుతున్న సంగతి తెలిసిందే. దీంతో రోడ్లపై ఎక్కడ చూసినా చెత్త పేరుకుపోయింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.